హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మచాబ్రోమ్ వాక్స్ అయితే కళ్ళు అయితే టేస్ట్ చూస్తున్నా చూసుకోండి మరి ఎట్లుందంటే అమృతం ఎగ్గం ఉంది హలో మా రవిబాబాయ్ కళ్ళు దా అయితే ఉంటుంది అయ్యో నా సోపతి దోస్తు దానికి ఎంత ఎప్పి నినలేడు ఆ వైన్స్ల మందు బీర్లు సిగరెట్లు తాగి తాగి పానం ఖరాబ్ చేసుకున్నాడు డాక్టర్లు ఏమో కార్యం ఖరాబ్ అయింది అంటుర్రు ఏమో కేమో షంటి ఉన్నారు నేనేమో చెప్పి నా నోరు పోయింది చెప్పి తినకుంటే సెడంగా ఇవ్వడాలన్నట్టు అయింది ఆ ఎర్ర మందు బీర్లు తాగితే ఇలా వైన్ షాపులు బతుకుతాయి రేపు దావకాన్లు బతుకుతాయి మనకు చారాన లాభం ఉండదు అందుకే నేను అప్పుడప్పుడు తాళ్ళ కచ్చి చెట్టుకాలు తాగుతా మస్తు పైకి మంచిది కిడ్నీ రాళ్లు ఉన్నా కరుగుతాయి మన కిడ్నీలు శుభ్రపడతాయి యూరిన్ సాఫ్ అవుతది మూత్ర ఇన్ఫెక్షన్లు ఉన్నా పోతాయి ఇటు గౌడన్న కి ఉపాధి దొరుకుతాయి అటు తాటి చెట్లు బతుకుతాయి ఆకాశంలో ఎత్తులో ఎగిరే పక్షులకు చెట్టు నివాసం అవుతది ప్రకృతి వైవిధ్యాన్ని కాపాడిన వాళ్ళం అయితాం తాటి ముంజలు తినొచ్చు మంచిగా మీరందరూ గౌడన్న దగ్గరకు పోయి గౌడన్న మాకు మంచి కళ్ళు పోయే పది రూపాయలు ఎక్క తీసుకున్నా మంచిదే అని చెప్పి కళ్ళు తాగుర్రి గౌడన్న వృత్తిని కాపాడుర్రి ఆరోగ్యంగా ఉండుర్రీ భూమి మీద ఉన్నందుకు భూమిని కాపాడుర్రి మరిన్ని మంచి వీడియోల కోసం ను ఫాలో ఏర్రీ అటు గౌడ్ సాబ్కి షేర్ చెయ్యుర్రీ